సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో ఉన్న కిట్స్ మహిళా ఇంజనీరింగ్ కళాశాలపై కావాలనే కొంతమంది సోషల్ మీడియా మాధ్యమాలలో దుష్ప్రచారం చేస్తున్నారని కళాశాల ఛైర్మన్ నీలా సత్యనారాయణ మీడియా ముందు వాపోయారు. తమ కళాశాలకు అన్ని అనుమతులు ఉన్న ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించామని కొంతమంది మాపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లాలో ఎక్కడా లేని విధంగా మహిళా ఇంజనీరింగ్ కళాశాల కోదాడలోనే ఉందని, ఎంతో మంది నిరుపేద విద్యార్థినులకు ఉచితంగా ఉన్నతమైన విద్యను అందిస్తూ ల్యాబ్, లైబ్రరీ, మంచి హాస్టల్ సౌకర్యం లాంటివి అందిస్తూ విద్యార్థినుల భవిష్యత్ కోసం ప్లేస్మెంట్స్ కూడా ఇస్తున్న తమ కిట్స్ ఇంజనీరింగ్ కళాశాల అని ఈ సందర్భంగా తెలిపారు. ఈ నేపథ్యంలో తమ కళాశాలకు ఎక్కువ అడ్మిషన్లు వస్తున్నాయని తెలిసి కొంతమంది కుట్రపూరితమైన ఆరోపణలు చేస్తున్నారని ఈ సందర్భంగా తెలిపారు. తమపై ఎలాంటి అనుమానాలు ఉన్నా నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని, తమ వద్ద ఉన్న ఆధారాలను సైతం బహిర్గతం చేస్తామని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
నుంచి మా కాలేజీ అనుమతి పొందిన పత్రము. ఈ అనుమతి పొందిన పత్రంలో ఏదైతే ల్యాండ్ డాక్యుమెంట్లని చూపించి మేము అనుమతి పొందామో ఈ ల్యాండ్ డాక్యుమెంట్లని మీ ముందర పెడతాము, మీ చేతికి ఇస్తాము. మీరు పోయి ఎక్కడైనా ఈ యొక్క ల్యాండ్ డాక్యుమెంట్లలో కానీ లేకపోతే ఈ కన్వర్షన్లో కానీ ఏమన్నా తప్పు ఉందని చూసుకోండి, అభ్యంతరం లేదు. వాళ్ళు ప్రచారం చేసే డాక్యుమెంట్లు కానీ వాళ్ళు ప్రచారం చేసే కన్వర్షన్లు కానీ ఈ పర్మిషన్లు మేము ఉపయోగించలేదు, మేము వాటిని పెట్టి పర్మిషన్లు తీసుకోలేదు. అది వాళ్ళకు కూడా తెలుసు. కేవలం అందరినీ మభ్యపెట్టడం కోసం అసత్య ప్రచారం చేస్తున్నారు. 25-26లో ఏఐసిటి నుంచి మా కాలేజీ అనుమతి పొందిన పత్రము. ఈ అనుమతి పొందిన పత్రంలో ఏదైతే ల్యాండ్ డాక్యుమెంట్లని చూపించి మేము అనుమతి పొందామో ఈ ల్యాండ్ డాక్యుమెంట్లని మీ ముందర పెడతాము, మీ చేతికి ఇస్తాము. మీరు పోయి ఎక్కడైనా ఈ యొక్క ల్యాండ్ డాక్యుమెంట్లలో కానీ లేకపోతే ఈ కన్వర్షన్లో కానీ ఏమన్నా తప్పు ఉందని చూసుకోండి, అభ్యంతరం లేదు. వాళ్ళు ప్రచారం చేసే డాక్యుమెంట్లు కానీ వాళ్ళు ప్రచారం చేసే కన్వర్షన్లు కానీ ఈ పర్మిషన్లు మేము ఉపయోగించలేదు, మేము వాటిని పెట్టి పర్మిషన్లు తీసుకోలేదు. అది వాళ్ళకు కూడా తెలుసు. కేవలం అందరినీ మభ్యపెట్టడం కోసం అసత్య ప్రచారం చేస్తున్నారు. కొద్ది రోజులుగా కొన్ని ప్రచార సాధనాలలో మాపై వస్తున్నటువంటి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆరోపణలు చేసే వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా, దురుద్దేశంగా గత 5 సంవత్సరాల నుంచి అనుమతులు ఇచ్చు సమయంలో, అడ్మిషన్లు అయ్యే సమయంలో మాకు అనుమతులు రావద్దని, అడ్మిషన్లు కావద్దనేటువంటి ఒక కుట్రతోటి ఇటువంటి ప్రచారాలు చేస్తున్నారు. వాళ్ళ ప్రచారాలన్నీ కూడా ఎక్కడెక్కడైతే అనుమతులు ఇచ్చేటువంటి వ్యవస్థలు ఉన్నాయో ఆ వ్యవస్థలో వాళ్ళు వాళ్ళ తర్వాత వాళ్ళ అనుచరులతోటి వాళ్ళ పేర్లు మార్పించి కూడా అన్ని చోట్ల కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అనుమతులు ఇచ్చేటువంటి ఏఐసిటి అయినా, జేఎన్టీ అయినా, హైయర్ ఎడ్యుకేషన్ అయినా, టెక్నికల్ ఎడ్యుకేషన్లో కూడా ఇప్పటి వరకు 5 సంవత్సరాలుగా 13 కంప్లైంట్లు ఇచ్చారు. 13 కంప్లైంట్లు కూడా ఆ సంస్థల వాళ్ళు అధికారికంగా కొంతమంది అధికారుల సమూహంతో కమిటీలు వేయడం జరిగింది. అట్టి కమిటీలలో కొన్ని కమిటీల వారు ఆరోపణలు చేస్తున్న వ్యక్తులని ప్రత్యక్షంగా ఎదురెదురుగా కూర్చోబెట్టి కూడా వీడియో షూటింగ్ ద్వారా రికార్డ్ చేస్తూ విచారణ చేయడం జరిగింది. ప్రతి విచారణలో కూడా వాళ్ళు ఆరోపించే ఆరోపణలో ఎటువంటి వాస్తవాలు లేవని చెప్పి గుర్తించి ప్రతి దగ్గర వాళ్ళు చేసిన ప్రతి ఆరోపణను కూడా కొట్టివేయటం జరిగింది. ప్రతి సంవత్సరం మా కాలేజీకి అనుమతులు ఇస్తానే ఉన్నారు. ఇక ఎలాగైనా వాళ్ళకు తెలుసు మేము అబద్ధాలతోటి ఆరోపణలు ఇస్తున్నాం, ఆరోపణలు చేస్తున్నాం. ఈ ఆరోపణలు విచారణ చేయకుండా ఎటువంటి యాక్షన్ తీసుకోరు, ఖచ్చితంగా విచారణ చేస్తారు. విచారణ చేసిన తర్వాత మేము చేసిన ఈ తప్పుడు ఆరోపణల నిర్ధారణ అయితే కూడా వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఇలా ఆరోపణ చేసినామని చెప్పి ఒక సాకుని చూపిస్తూ ప్రచార మాధ్యమాల్లో ఎవరో ఒకళ్ళు నా వివరణ తీసుకోవాలనేటువంటి ఆలోచన రాకుండా, లేదా నా వివరణ తీసుకోవాల్సిన అవసరం లేనటువంటి తన అనుచరులతోటి వాళ్ళ అనుచరులతోటి నా వివరణతో సంబంధం లేకుండా అటువంటి తప్పుడు ఆరోపణలు చేసి ఆ ఆరోపణలని ఫోటోల ద్వారా, వీడియోల ద్వారా వివిధ ప్రసార మాధ్యమాల్లో వైరల్ చేసుకుంటూ పోయి మా కళాశాలలో నిరుపేద గ్రామీణ యువతల కోసం పనిచేస్తున్నటువంటి కళాశాలని, ఇటువంటి కళాశాలలో చదువుకునేటువంటి అవకాశం వాళ్ళకు కలగకుండా భయభ్రాంతులకు గురై చదవకుండా ఉండి వాళ్ళ భవిష్యత్తు నాశనం కావాలనే ఉద్దేశంతో చెప్తున్నారు. వీళ్ళు ఏం మాట్లాడినా, ఏ ఆరోపణలు చేసినా పైకి చూపించే కారణం ఈ కళాశాలలో చేరేటువంటి పిల్లల భవిష్యత్తు అని చెప్తున్నారు. మరి ఈ కళాశాలలో చదివే పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు మాట్లాడేటట్లయితే ఈ కళాశాలలో చదువుతున్న పిల్లలు ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్నో వందల మంది, వేల మంది బయటకు వెళ్ళారు. ఎవరైనా ఎక్కడైనా మాకు ఇబ్బంది ఉందని చెప్పి ఎవరిని ఆశ్రయించింది అయితే లేదు. కేవలం వీళ్ళు విద్యార్థులకు ఇబ్బంది కావద్దనేటువంటి ఒక సాకు చూపించి నా మీద వ్యక్తిగత కక్షతోటి, ప్రతీకారంతో ఈ కళాశాలకు పర్మిషన్ రాకుండా ఉండాలి, అడ్మిషన్లు కాకుండా ఉండాలి, ఇంకా నేను ఆర్థికంగా సమస్యల్లో కూలుకుపోవాలనేటువంటి ఒక దురుద్దేశంతో చేస్తున్నారు. వాళ్ళకేమైనా వ్యక్తిగతంగా నా నుంచి నష్టం కలిగిస్తే నేను ఇటువంటి పనులు చేస్తున్నారేమని చెప్పి పత్రికా సాధనాల ద్వారా బహిరంగ ప్రకటనలు ఇచ్చాను. మీ ద్వారా కూడా పోయిన సంవత్సరం ప్రెస్ మీట్ పెట్టి కూడా వాళ్ళకి నేను నా యొక్క సమాచారాన్ని చేరవేయడం జరిగింది. వాళ్ళు ఎటువంటి నాతోటి పరిష్కారం ఏమన్నా పెండింగ్ ఉంటే అటువంటి వాటికి రాకుండా ఇటువంటి కుట్రలు కుతంత్రాలు చేయటం వాళ్ళకు వెన్నతో పెట్టినటువంటి విద్య. ఇక మరి నిజంగా కూడా పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించే వాళ్ళు అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని విద్యా సంస్థలు నడవట్లేవు, మరి ఎన్ని విద్యా సంస్థల్లో కూడా ఏ లోపాలు ఏ విద్యా సంస్థలు లేవా? వాళ్ళు మరి గత 5 సంవత్సరాలుగా వాళ్ళు వాళ్ళ అనుచరులతోటి బినామీ పేర్లతోటి ఈ ఒక్క కళాశాల మీదనే ఆరోపణ చేస్తున్నారు తప్ప ఇంకో కళాశాల మీద ఏ లోపాలు వాళ్ళకి కనిపించట్లేవా? ఇంకో కళాశాల మీద ఎందుకు లోపాలు చేయట్లేరో సమాజం మొత్తం కూడా ఆలోచించి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇవాళ మేము స్వచ్ఛందంగా ఒక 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 అకాడమిక్గా నియమ నిబంధనలతోటి ఈ కళాశాలని లాభాపేక్షలు లేకుండా కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి మేము ఫీజు రింబర్స్మెంట్ గత 4 ఏళ్ల నుంచి రాపోయినా నడుపుతున్నాం. కానీ ఇంతకంటే అధ్వానంగా నడిపే కళాశాలలు ఎన్ని ఉన్నాయో మీకు తెలుసు. మరి ఆ కళాశాలలు వీళ్ళకి ఎందుకు కనపడట్లేదో కూడా మీకు తెలుసు. మీరు అర్థం చేసుకోవాలి, మీరు అర్థం చేసుకోండి. వీళ్ళు ఈ ఒక్క నెల తప్పితే మిగతా 11 నెలలు ఎక్కడ ఉంటుండ్రు? నిజంగా కూడా నేను అనుమతులలో నేను ఏదన్నా తప్పుడు కాగితాలు పెట్టి అనుమతులు తీసుకొచ్చినా అని చెప్పి అంటున్నారు అనుకో, మరి అవి ఉంటే పిల్లల భవిష్యత్తు కోసం ఇబ్బంది పెట్టొద్దు ఈ కళాశాల చేరే పిల్లలకని చెప్తున్నారు అనుకో, మరి అనుమతులప్పుడు అడ్మిషన్లప్పుడే ఒక్క నెల రోజులు వచ్చి మిగతా 11 నెలలు ఎక్కడ ఉంటున్నారు? అంటే దీన్ని బట్టి ఏంటి, అనుమతులప్పుడు అడ్మిషన్లప్పుడే రావాలనేది. మేము ప్రతి సంవత్సరం ఏఐసిటి నుంచి కానీ జే.